Bapatla registrar గారు వారు ఉన్నారు. వారు ఉండటం మనకు ఆశీర్వాదకరము. ఎందుకంటే మన సభ్యులందరితో కూడా వారితో మనకి సన్నిహితము, సామర్థ్యం. ఈ రెండు మాటలు గ్రీటింగ్స్ తెలియపరచవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
కూడి ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకి, వారికి మరి ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. స్పెషల్గా మనకు బైబిల్లో కూడా ఇక్కడ లేనప్పటికీ మరి రోమన్ చక్రవర్తి రాసినటువంటి ఒక బుక్ లో దానికి జనవరి 1కి వెనుకకు 8 రోజులు, జనవరి 1కి 8 రోజులు వెనక్కి వెళితే అదే యేసుక్రీస్తు పుట్టినరోజని ఆ యొక్క గ్రంథంలో రాయబడింది. కాబట్టి డిసెంబర్ 25నే కాదు, మనము ప్రతిరోజు దేవుని యొక్క అడుగుజాడలలోను, ఆయన యొక్క బోధలోను, ఆయన యొక్క నడవడికలోను మనం నడిచినట్లయితే ప్రతిరోజు కూడా క్రిస్మస్ పండుగే మనకి. కావున మనం ఒకళ్ళ పట్ల ఒకళ్ళ ప్రేమ ద్వేషం లేకుండా మనము ఒకరికొకళ్ళము తన్ను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడినని దేవుడు మనకు సెలవిచ్చినాడు. మనము తగ్గించుకోవడం వలన దేవుడి దృష్టిలో మనం హెచ్చించబడతాం.